<laughs> ఎవరు మాట్లాడతారండి? ఐగుప్తు ధనం మాట్లాడుతుంది, ఐగుప్తు ఆశ మాట్లాడుతుంది ముఖాముఖిగాను. అదే అంట, దేన్ని విడిచిపెట్టాలో దాన్ని ఈ దినాన దేన్ని ఉపేక్షించాలో దాన్ని క్రైస్తవుడు ఉపేక్షించుకోలేకపోతున్నాడు, విడిచిపెట్టలేకపోతున్నాడు. అందుకనే క్రీస్తు యొక్క నేను ఆశీర్వాదం కావచ్చు, కృప కావచ్చు కదా, మేలు కావచ్చు, పరిశుద్ధత కావచ్చు, నీతి కావచ్చు, క్రైస్తవుడికి రావట్లేదు అంట ఆయన. హల్లెలూయా.
హల్లెలూయా.
నిజమే, నీ అంట ఒకటి విడిచిపెడితేనే ఒకటి వస్తుందండి. ఒకటి విడిచిపెట్టగలిగితేనే, ఒకటి ఉపేక్షించుకోగలిగితేనే ఇంకోటి వస్తుంది. దేవునికి స్తోత్రం. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఇక్కడ అద్భుతమైన మహిమను తండ్రితో ఆ యొక్క సహవాసం విడిచిపెట్టే భాగ్యమని ఎరిగి కూడా ఆయన ఏం చేశాడు? విడిచిపెట్టాడా? హల్లెలూయా. విడిచిపెట్టి ఏం చేశాడండి?